అందరికీ నమస్కారం. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ మనం ఏ వంటలో వేసినా కానీ స్వీట్స్ చేసినా కానీ వాటి టేస్ట్ని ఎన్హాన్స్ చేసేలా కవ్వంతో చిలికే పని లేకుండా ఇంకా మిక్సీ వాడే అవసరం లేకుండా ఇంట్లోనే మంచి క్వాలిటీ ఉండే నెయ్యి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం వెన్న తీయని చిక్కటి పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ పాలను బాగా మరగనివ్వాలి. పెరుగు తోడు పెట్టుకోవడం కోసం మనం పాలను ఏ విధంగా అయితే మరిగిస్తామో అదే విధంగా మరిగించుకోవాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం మాత్రం మర్చిపోకూడదు. పాలు ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. డైరెక్ట్గా బర్రెపాలు తీసుకునే వాళ్ళకైతే మేగడ ఆల్రెడీ పాలలో ఉంటుంది, కానీ ప్యాకెట్ పాలైతే మాత్రం అస్సలు వెన్న తీయకుండా ఫుల్ క్రీమ్ మిల్క్ అని రాసుండే ప్యాకెట్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి దీన్ని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట పాటు అలాగే వదిలేయాలి. పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇందులో ఉండే ఫ్యాట్ అంతా పైకి తేలి ఇలా చిక్కటి మేగడలా తయారవుతుంది. ఇప్పుడు ఇలా చిల్లుల గరిటె తీసుకుని అస్సలు పాలు రాకుండా మేగడ మాత్రమే వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఇలా మేగడ మాత్రమే తీసుకున్నట్లయితే మనం వెన్న చేసేటప్పుడు ఎక్కువసేపు చిలికే అవసరం లేకుండా వెన్న ఈజీగా రావడంతో పాటు మజ్జిగ కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇదే విధంగా ప్రతిరోజు పాల మీద వచ్చిన మేగడంతా కలెక్ట్ చేసుకుంటూ ఇది పాడైపోకుండా ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇలా మేగడంతా పూర్తిగా తీసేసిన ఈ పాలని డైట్లో ఉండేవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పెరుగు తోడు పెట్టుకోవడం కోసం లేదా పాలు తాగడానికి వాడుకోవచ్చు. ఇలా ప్రతిరోజు తీసుకున్న ఈ మేగడంతా దాదాపు ఇరవై రోజుల పాటు కలెక్ట్ చేశాను. చాలామంది ఇలా పాల మీద మేగడంతా కలెక్ట్ చేసి ఈ మేగడని నేరుగా చిలికేసి నెయ్యి కాచేస్తూ ఉంటారు. కానీ అలా కాచిన నెయ్యికి అసలు ఏమాత్రం మంచి ఫ్లేవర్ కానీ రుచిగానే ఉండదు. కాబట్టి దీన్ని సరైన పద్ధతిలో నెయ్యి తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన ఈ మేగడంతా వేడి చేయడం కోసం స్టవ్ మీద కడాయిలో నీళ్లు పెట్టుకుని ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఈ మేగడని స్టవ్ మీద నేరుగా పెట్టి వేడి చేసినట్లయితే అడుగును కొంచెం మాడి టేస్ట్ ఇంకా ఫ్లేవర్ మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా నీళ్లలో పెట్టి మాత్రమే వేడి చేసుకోవాలి. ఇదంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒకసారి వేలు పెట్టి టెంపరేచర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇది ఎంతవరకు వేడి చేయాలి అనంటే మనం పాలు తోడుపెట్టేటప్పుడు పాలు ఎంతైతే వేడిగా ఉంటాయో అంత వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇది సరైన టెంపరేచర్లో ఉండేలా తోడుపెట్టినట్లయితే ఇందులో మంచి బ్యాక్టీరియా సరిగ్గా తయారై ఇది చక్కగా తోడుకోవడం వల్ల మనం నెయ్యి తయారు చేసినప్పుడు నెయ్యి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడి ఉండేలా చూసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి.
మనం మేగడ కలెక్ట్ చేసుకునేటప్పుడు అస్సలు పాలు రాకుండా మేగడ మాత్రమే జాగ్రత్తగా తీసుకున్నట్లయితే వెన్న ఇలా దానంతటదే సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇది తోడుకోవడం కోసం ఒకటి రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. అయితే పెరుగు మరీ పుల్లటిది కాకుండా మనం పాలు తోడుపెట్టుకోవడం కోసం ఎలా అయితే వాడతామో అదే విధంగా వేసుకోవాలి. కానీ మనం పాలు తోడుపెట్టుకోవడం కోసం చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తాం, కానీ ఇందులో వెన్న శాతం ఎక్కువ ఉంది కాబట్టి ఇది సరిగ్గా తోడుకోవాలి అనంటే కొంచెం పెరుగు ఎక్కువే వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపి తోడుపెట్టిన తర్వాత దీని మీద మూత పెట్టి కొంచెం వెచ్చగా ఉండే ప్రదేశంలో రాత్రంతా అలాగే ఉంచుకోవాలి. ఇది మరుసటి రోజుకి ఇలా చక్కగా తోడుకొని ఇలా వెన్నంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉండే వెన్నంతా పూర్తిగా తీయడం కోసం మిక్సీ ఏమీ వాడే అవసరం లేకుండా ఈ మేగడని ఇదే గిన్నెలో ఉంచి తీసుకోవచ్చు. దీనికోసం ఇలా పెద్ద ఐస్ ముక్క ఒకటి ఇందులో వేసి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలా పెద్ద ఐస్ గడ్డ వేసినా పర్లేదు, లేదనంటే ఐస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా మంచిదే. ఇలా ఐస్ వేసేసరికి ఇందులో ఉండే ఫ్యాట్ అంతా ఇలా గడ్డలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో చల్లటి ఐస్ వాటర్ వేసి ఇందులో ఉండే వెన్నంతా పూర్తిగా కలెక్ట్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు కవ్వం కూడా అవసరం లేకుండా ఇలా గరిటతో కలుపుతూ ఉన్నా కానీ వెన్నంతా ఈజీగానే వచ్చేస్తుంది. అయితే ఈ వెన్న లోపల ఉండే మేగడ తరగలన్నీ అడుక్కు వెళ్లేలా ఇలా విస్క్తో బాగా కలుపుకోవాలి. ఇదంతా జస్ట్ రెండు మూడు నిమిషాల పాటు కలిపితే సరిపోతుంది. ఇలా వెన్నంతా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత దీని నిండా ఇంకా ఐస్ వాటర్ వేసి ఇందులో ఉండే వెన్నంతా పూర్తిగా కలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఐస్తో పాటు ఎక్కువ ఫ్రిడ్జ్ వాటర్ పోసి ఇలా చేసినట్లయితే వెన్న ఈజీగా తీసేయచ్చు. ఇలా పైకి తేలిన వెన్నంతా చేత్తో తీసుకున్న తర్వాత పక్కనే ఇంకొక గిన్నెలో బాగా చల్లగా ఉండే నీళ్లను పెట్టుకుని అందులో ఈ వెన్నని వేసి బాగా కడుక్కోవాలి. ఇలా రెండు మూడు సార్లు వెన్నని బాగా కడిగినట్లయితే ఇందులో ఉండే మేగడ తరగలన్నీ ఈజీగా బయటకు వచ్చేసి మనం నెయ్యి కాచినప్పుడు గిన్నె అడుగున మందంగా పేరుకుపోవడం లేదా మాడిపోవడం లాంటిది ఏమీ లేకుండా నెయ్యి కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వెన్నని నీళ్లలో జాడించి కడిగేటప్పుడు నీళ్లు బాగా చల్లగా ఉండేలా ఐస్ ముక్కలు వేసుకుంటూ ఉండాలి. ఇలా ఐస్ వేయడం వల్ల వెన్న పైకి తేలి కలెక్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం వెన్నని కడిగినప్పుడు నీళ్లు తెల్లగా వచ్చే వరకు రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఎలాంటి మేగడ తరుగులు లేకుండా ఇలా చక్కగా నీట్గా కడుక్కున్న ఈ వెన్నని ఒక గిన్నెలో వేసి కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదా వెంటనే స్టవ్ మీద పెట్టైనా కాచుకోవచ్చు. ఇక్కడ మొదటిసారి వెన్న కడిగిన మజ్జిగనైతే చూపిస్తున్నాను. అడుగున ఇలా మేగడ తరగలన్నీ పేరుకుపోయాయి. చాలామంది ఈ మేగడ తరగలు వెన్నలో నుండి సరిగా తీయకుండా నెయ్యి కాచేస్తూ ఉంటారు. అలా ఈ మేగడ తరగలతో పాటు వెన్న కాచినట్లయితే ఇదంతా గిన్నె అడుగున మాడిపోయి గిన్నె తోవడం కష్టమవడంతో పాటు నెయ్యి టేస్ట్ కూడా అంతగా బాగుండదు. గిన్నెలో తీసి పెట్టుకున్న ఈ వెన్నని మరోసారి బాగా కడిగి అడుగు మందంగా ఉండే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెయ్యి కాచేటప్పుడు ఎప్పుడైనా కానీ అడుగు బాగా మందంగా ఉండే గిన్నెని మాత్రమే తీసుకోవాలి. అలాగే ఇలా గిన్నెలో వేసుకునేటప్పుడు వెన్నతో పాటు నీళ్ళేమీ రాకుండా చూసుకున్నట్లయితే నెయ్యి కాచేటప్పుడు చిటపట్లాడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వెన్నను కాచుకోవాలి. వెన్నంతా సరిగ్గా వేగేలా ఇలా గరిటెతో కలుపుకుంటూ కాచుకోవాలి. వెన్న పూర్తిగా కరిగి ఇలా మరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది అడుగు నుండి కలపకుండా వదిలేసినట్లయితే అడుగున కొంచెం మందంగా అంటుకుపోయి పైన నెయ్యి సరిగ్గా కాగకుండా అడుగు మాత్రం మాడిపోతుంది. ఇలా వెన్నని స్టవ్ మీద పెట్టిన తర్వాత నెయ్యి పూర్తిగా తయారవడానికి నాకు దాదాపు అరగంట పైనే టైం పట్టింది. వెన్న కరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్క స్టేజ్లో ఒక్కో కలర్లోకి మారుతూ ఉంటుంది. అయితే నీళ్లన్నీ ఎగిరిపోయి నురగలు రావడం తగ్గిన తర్వాత మాత్రం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఏమాత్రం కొంచెం ఎక్కువ కాగిపోయినా కానీ నెయ్యి మాడు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సరిగ్గా కాగినట్లయితే ఇలా అడుగున గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి అస్సలు కదపకుండా అలాగే వదిలేయాలి. మీరు పొరపాటుగా కొంచెం ఎక్కువసేపు కాగించినట్లయితే వేరే గిన్నెలోకి మార్చుకుంటే మరింత ఎక్కువ కాగకుండా ఉంటుంది. మనం వెన్నని బాగా ఎక్కువగా కడగడం వల్ల అడుగున అసలు ఏమాత్రం వేస్ట్ కాకుండా నెయ్యి ఇలా నీట్గా కాగుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఏదైనా గ్లాస్ జార్లో వేసి మూత పెట్టి అస్సలు కదపకుండా ఒక పక్కన పెట్టుకోవాలి. నెయ్యంతా బాటిల్లో తీసుకున్న తర్వాత అడుగున మిగిలిపోయిన దీన్ని గోదావరి అని అంటారు. ఇప్పుడైతే దీన్ని తినకూడదని చెప్తున్నారు, కానీ చిన్నప్పుడు అమ్మ నెయ్యి చేసినప్పుడు ఇందులో పంచదార వేసుకుని తినేవాళ్ళం. చాలామంది కాచిన వెంటనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల నెయ్యి ఇలా పూసపూసగా రాకుండా వెంటనే గడ్డలాగా ఫ్రీజ్ అయిపోతుంది. ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే వేసవకాలం అయితే నెయ్యి అసలు గడ్డ కట్టకుండా అలాగే ఉండిపోతుంది కాబట్టి కొంచెం చల్లగా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలి. అలా కొంచెం చల్లగా ఉండే ప్లేస్లో బిగుసుకోవడం వల్ల ఇలా చక్కగా పూసపూసగా తయారవుతుంది. కొంతమంది నెయ్యి కాచేటప్పుడు తమలపాకులు లాంటివి వేస్తుంటారు, కానీ ఇలా ఒరిజినల్ ఫ్లేవరే బాగుంటుంది. ఘుమఘుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండే ఈ కమ్మటి నెయ్యి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.